Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మహబూబాబాద్ జిల్లా కేసముద్రం సమీపంలో శాతవాహన ఎక్స్ప్రెస్ లో నుంచి ప్రమాదవశాత్తు జారిపడి పరకాలకు చెందిన అరవింద్ విద్యార్థికి తీవ్రగాయాలు. పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు. జోబులో రైల్వే టికెట్ లభ్యం.
తమ్ముడు, ఏ ఊరు?
వరంగల్ అన్న.
ఏం పేరు?
అరవింద్.
అరవింద్. వరంగల్ ఎక్కడ?
వరంగల్ దగ్గర పరకాల.
పరకాల. ఏం పని చేస్తావు నువ్వు?
నేను చదువుకుంటున్నా.
ఏం చదువుతాను?
ఫామ్ చేస్తున్నా.
మీ నాన్న?
మా నాన్న అమలు పని చేస్తాడు.
వాళ్ళ ఫోన్ నెంబర్ ఇట్లున్నాయా?
ఉన్నాయి.
మొబైల్ దొరికిందా? ఓకే. ఎట్లా నువ్వు ఆడ కూర్చున్నావా?
లేదు, మొబైల్ కోసం కింద దిగిన.
మొబైల్ ఎట్లా పడ్డది కింద?
ఫోన్ మాట్లాడతాను గాళ్ళ కింద పడ్డది.
అయితే ఫోన్ పోయిందే దిగినావా?
ఫోన్ కోసం కింద దునికిన.
నీ నెంబర్ చెప్పు.
1432.
ఇది
1432.
14.
చెప్పండి madam.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.